హాయ్, అమ్మాయి రోము పాలు ఒక మగవాడు తీసుకోవచ్చా మరియు దానివల్ల వచ్చే నష్టాలు గురించి ఈ ఒక వీడియో. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు, ఆ ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు గాని రొమాన్స్ చేసేటప్పుడు గాని ఆ భర్త భార్య దగ్గర బ్రెస్ట్ ఫీడ్ తీసుకోవచ్చా, అంటే రొమ్ము పాలు తాగవచ్చా, తాగితే దానివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా, అలా చాలామంది అడుగుతున్నారండి. ఆ వీడియో గురించే క్లారిఫై చేద్దామని, ఆ డౌట్స్ గురించే నేను ఈ వీడియో చేస్తున్నాం. ఎండ్ దాకా చూసి అర్థం చేసుకోండి. ఇప్పుడు చాలామంది ఫోర్ ప్లేలో గాని రొమాన్స్ చేసేటప్పుడు గాని భర్త భార్య దగ్గర బ్రెస్ట్ ఫీడ్ తీసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల తప్పేం లేదండి. అంటే చాలామంది అడుగుతున్నారు, మా మదర్స్ అంటే మామూలుగా పాలు ఎప్పుడు వస్తాయి? పాలింతరాలు అయితే వస్తాయండి, లేదంటే ప్రెగ్నెన్సీ వస్తే వస్తాయి. మ్యారేజ్ కాని అమ్మాయిలకు కూడా కొంతమందికి వస్తే ప్రాబ్లమా? అంటే కొంతమందికి మ్యారేజ్ కానీ లేడీస్లో కూడా రొమ్ము నుంచి కొద్దిగా వాటర్ కంటెంట్లా గాని పాలు కంటెంట్లా గాని వస్తుంది. అలా వస్తే ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతున్నారు. ఏమీ లేదండి. కొంతమందికి హార్మోన్స్ ప్రాబ్లం వల్ల అలా వస్తుంది. దానికి కూడా మందులు ఉన్నాయి. డాక్టర్ని కన్సల్ట్ చేస్తే అదేం పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. దానికి కూడా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ తీసుకుంటే నో ప్రాబ్లం. దాని గురించి వర్రీ అయితే అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. పెళ్లి కాని అమ్మాయిల దగ్గర అయినా పెళ్లైన అమ్మాయిల దగ్గర అయినా ఏదైనా రొమాన్స్ చేస్తున్నప్పుడు బ్రెస్ట్ ఫీడ్ తీసుకుంటే నోట్లోకి పాలు వెళ్తే, బిడ్డ తాగే పాలు వాళ్ళ నోట్లోకి వెళ్తే ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతున్నారు. ఏమీ లేదండి. బిడ్డ తాగినా అది అమృతమే. ఆ పాలు భర్త నోట్లో పడినా ప్రాబ్లం ఏం ఉండదు. ఎందుకంటే వారికి చాలామందికి ఇష్టం ఉంటుంది. బాటింగ్ కోర్స్ చేసేటప్పుడు ఆ ఫీల్ కోసం మన చనుబాల దగ్గర ఆ పాలు తీసుకుంటూ ఉంటారన్నమాట. దానివల్ల వచ్చే నష్టం అయితే ఏం లేదండి. మీకు వాళ్ళకి ఇద్దరికీ హ్యాపీగా కంఫర్ట్గా ఉంటే ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ వీళ్ళు తాగిన తర్వాత మళ్లీ నేను బిడ్డకి పాలు ఇవ్వచ్చా అని అడుగుతున్నారు చాలామంది. ఏమీ అవ్వదండి, ఇవ్వచ్చు. బిడ్డ పాలు తాగితే ఏమీ అవ్వదు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్గా ఉంటే ఇంటర్ కోర్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మీ రొమ్ముల్ని క్లీన్ చేసుకోండి.
అప్పుడు గమ్మున ఏదైనా జలుబులు, దగ్గులు అలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉంటాయి. అంతే తప్ప వేరే ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. మీ హస్బెండ్స్ మీ దగ్గర పాలు తాగినా కూడా మీరు బిడ్డకి ఎన్ని పాలు ఇస్తారో అన్ని పాలు అయితే రావండి. ఎందుకంటే బిడ్డ పాలు తాగేటప్పుడు మన దగ్గర ఉన్న హార్మోన్స్ ఉత్తేజపరిచి హార్మోన్స్ రిలీజ్ అయ్యి వాళ్ళకి పాలు బాగా వస్తాయన్నమాట. అది మదర్నెస్లో ఉన్న ఫీల్ అంటాది. అదే మన భర్త మన దగ్గర పాలు తాగు.